నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందనా కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే వంకాయ మజ్జిగ పులుసు ఎలా తయారు చేయాలో చేసే విధానం చూద్దాము. చాలా ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా చేసుకోవచ్చు. వంట రాని వారు కూడా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. చాలా బాగుంటుంది. పక్కన ఏ కర్రీ అయినా లేకున్నా కూడా దీంతోనే అన్నం అంతా తినేసే విధంగా అంత టేస్టీగా వచ్చిందండి. ఏ కర్రీ అయితే, సారీ, కర్రీ కంటే మజ్జిగ పులుసు అనడం మంచిది. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. నేనైతే ఇక్కడ రెండే రెండు వంకాయలు తీసుకున్నానండి. ఈ రెండు వంకాయలు రౌండ్గా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసేసుకోవాలి. ఇలా ఉప్పు నీటిలో ఇప్పుడు ఉప్పు నీటిలో వేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఇక్కడ దీని మసాలాలు తయారు చేసుకున్నాము. తగినంత కారం, దానికి తగినంత ఒక చిటికడంత జీలకర్ర పొడి, చిటికడంత ధనియా పొడి, చిటికడంత పసుపు, సాల్ట్, మెంతి పొడి. ఇప్పుడు ఇవన్నీ పక్కన ఉంచుకొని మనం కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో ఆ వంకాయ ముక్కలన్నీ కూడా ఈ బౌల్లో వేసేసుకొని ఉప్పు కారాలు మసాలాలు పట్టించుకోవాలి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు. మీకు కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చు, నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. వేయకుండా ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను, అందుకే వేయలేదండి. మరి ఇది అలా కలిపేసుకున్న తర్వాత పెరుగు అయితే ఒక 200 గ్రామ్స్ ఉంటుంది. ఇది గ్రామ్స్లోకి వస్తే అంతా కూడా తీసుకొని ఇలాగా మొత్తం గరిటెతో అలా కలిపేసుకున్నాను. కలుపుకున్న తర్వాత దీనిలోనే మనకు తగినంత వాటర్ వేసుకోవాలి. మీరు ఇంట్లో ఎక్కువ మంది ఉండే మాట అయితే ఎక్కువ తీసుకొని చేసుకోవచ్చు. ఇది ఇద్దరు ముగ్గురికి వస్తుందండి ఈ విధంగా చేస్తే. ఇదంతా కలిపేసి ఇలాగ పక్కన పెట్టుకోవాలి. దీనికి పోపు రెడీ చేసుకుందాము. పోపు అంటే మనకి ఇప్పుడు వంకాయ ముక్కలు ఫ్రై చేసుకోవాలి కదా. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అందులో తగినంత ఆయిల్ వేసాను. తర్వాత అది వేడైనాక పోపు గింజలు వేసాను. వేసుకున్న తర్వాత అలా ఉల్లిపాయ, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు అట్లా చిన్నగా కట్ చేసి వేసుకోండి. వేసుకున్న తర్వాత 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకుందాము. ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇదంతా కూడా మనకి కర్రీ లాగానే రెడీ చేసుకున్న తర్వాత వంకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చిన్న రెసిపీ, సింపుల్గా చేసుకోవచ్చు. మనం వంకాయ ముక్కల్లో సాల్ట్ వేసాం కాబట్టి దీంట్లో ఉల్లిపాయ వేగడానికి మాత్రమే కొంచెం చిటికెడంతా వేసుకోండి. త్వరగా వేగిపోవడానికి ఉల్లిపాయ చిటికెడంతా సాల్ట్ వేసాను. ఒకసారి అలా కలిపేసుకోండి. తర్వాత ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. మరొకసారి కలుపుకోవాలి. అలాగా మనకు పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు మనం వేసేసుకుందామండి. ఇందులో వేసుకొని చూడండి, అలా వేసాను. మొత్తం కూడా మనం కలిపి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసేసుకొని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్లేమ్ సిమ్లోకి తీసుకొని చేసుకోవాలి, అడుగు పడుతుందండి. ఈ విధంగా కలుపుతూ ఉండాలి, మధ్య మధ్య అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీన్ని అయితే మనకు ఫ్రై ఇదంతా కూడాను ఫ్రై రెడీ అయిపోయింది. ఈ విధంగాను ఫ్రై చేసుకొని వేసుకోవాలండి. ఒక కొంచెం అంతా కొత్తిమీర కూడా వేసుకొని అలాగా ఒకసారి కలుపుకోండి. కలుపుకున్నాక ఒక నిమిషం పాటు అలాగా ఇది మగ్గించుకోవాలి.
ఇప్పుడు ఈ పోపు అంతా, ఈ వంకాయ ఫ్రై అంతా తీసుకొచ్చి కొంచెం చల్లారాలండి. ఇదంతా చల్లారిన తర్వాత వేసుకోవాలి ఆ మజ్జిగలోని, లేదంటే విరిగిపోయినట్లు అవుతుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోండి. చూడండి, ఈ విధంగా చల్లారిన తర్వాత వేస్తున్నాను నేనైతే. ఇప్పుడు మజ్జిగలో వేసేసుకొని మొత్తం కూడా కలుపుకోవాలి. కలుపుకొని ఇలా కొత్తిమీర వేసుకొని దీన్ని అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. దీనిలోకి ఇంకా కర్రీ కూడా లేకుండా తినొచ్చు, అంత టేస్టీగా వచ్చిందండి. నేనైతే ఇంకో కర్రీ లేకుండానే తినేసాను, అంత కమ్మగా వచ్చింది ఈ వంకాయ మజ్జిగ పులుసు అనేది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మనం రకరకాలుగా చేసుకుంటాము, ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. తప్పకుండా ఒక లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి. Thank you, thanks for watching.